హరే కృష్ణ సార్.
నమస్తే, welcome to special interview. ప్రస్తుతానికి మనం Radha Manohar Das గారితో పాటు ఉన్నాం. గురువు గారితో మాట్లాడదాం చాలా చాలా విషయాలు. సనాతన ధర్మం నుంచి మొదలు పెడితే కనుక హైందవ ధర్మం ఇంకా చాలా చాలా ఎన్నెన్నో సందేహాలు, మరెన్నో ఎన్నో విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే.
హరే కృష్ణ అండి.
సనాతన ధర్మాన్ని కించపరచడం కానీ, సనాతన ధర్మాన్ని వేలెత్తి చూపడం కానీ, సనాతన ధర్మాన్ని హేళన చేసి మాట్లాడడం కానీ, ఇవన్నీ ఎక్కువైపోతున్న రోజులు. అంటే చాలా సనాతన ధర్మాన్ని పట్టించుకోకుండా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు గమనిస్తున్నాం. జస్ట్ లైక్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే సిపిఐ సీనియర్ నేత నారాయణ గారి దగ్గర తీసుకుంటే కనుక సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి, ఇలాంటి రకరకాల వ్యాఖ్యానాలు వ్యాఖ్యలు చూస్తున్నాం. ఎలా అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఎలా తెలియజెప్పాలి సనాతన ధర్మం గురించి?
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ జై.
జై.
చాలా మంచి ప్రశ్న అడిగారు. వాళ్ళందరికీ తెలుసు ఎలా మాట్లాడినా వాళ్ళకి ఏమీ జరగదు అని. ఆ ధైర్యం చేత వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. ఒక స్త్రీకి ఎలా జీవించాలో స్వేచ్ఛ ఉందా లేదా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఇలా ఎత్తుకుని ఇలా తినాల్సి వస్తే దాన్ని స్వేచ్ఛ అంటారా?
అస్సలు కాదు,
బట్ట పైనుంచి కిందకి వేసుకుని ఇలా ఎత్తుకు తినవలసి వస్తే అది స్వేచ్ఛ అంటారా? ఇది మొత్తం కవర్ అయిపోయి ఒక కన్నే చూడాలి అంటే దాన్ని స్వేచ్ఛ అంటారా?
లేదండి, అస్సలు
ఒక మిషన్లా పిల్లల్ని మాత్రమే కనాలి అంటే దాన్ని స్వేచ్ఛ గౌరవం అంటారా?
లేదు సార్.
మన చికెన్ నారాయణ దాని గురించి మాట్లాడాలి. కాలు తన్నాడు గుర్తుందా?
అవును
కాలు ఇరుక్కుపోయింది.
అవును
సో చికెన్ బ్రెయిన్ కాబట్టి అంతకంటే ఎక్కువ మాట్లాడదు అది. సో ఈ కమ్యూనిజం చాలా డ్యామేజ్ చేసింది, ఎందరినో పొట్టన పెట్టుకుంది. ఊరికే ఆ పేరు ప్రగతిశీల అభ్యుదయ అని మాట్లాడతారు అంతే. కేవలం వీళ్ళ పోరాటం ధర్మనాశనం అంతే.
మీరు గమనించండి, ఇస్లాం ఉన్న చోట కమ్యూనిజం ఉండదు, కమ్యూనిజం ఉన్న చోట ఇస్లాం ఉండదు.
హ్మ్. అవును.
అవునా?
అవును.
సనాతన ధర్మం వలన ఈ దేశంలో చాలామందికి అన్నం దొరుకుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, అతను అన్నం తింటే, ఎవరు అతను? మన చికెన్ నారాయణ అన్నం తింటే ఇక్కడ తెలంగాణలో అన్నపూర్ణ అని భోజనాలు పెడుతూ ఉంటారు ఐదు రూపాయలకి.
అవును. క్యాంటీన్.
అలాగే ఆంధ్రలో అన్న క్యాంటీన్ ఐదు రూపాయలు.
అవును. అన్నారు.
ఇది దేని వలన జరుగుతుంది? సనాతన ధర్మం వలన జరుగుతుంది. హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు ఆ ఫుడ్ కుక్ చేసి పంపిస్తారు.
అవును.
Okay, number one. తిరుమలలో రోజు కొన్ని వేల లక్షల మంది అన్నం తింటారు.
అన్నదానం.
తిరుమల ఆధారంగా కొన్ని లక్షల మంది చదువుకుంటారు. తిరుమల ఆధారంగా వచ్చే డబ్బులతో కొన్ని లక్షల మందికి వైద్యం జరుగుద్ది.
అవును.
మరి మన చికెన్ బ్రెయిన్ వలన ఏమన్నా జరుగుతుందా?
లేదు. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఇంటి దొంగలు. అది కాక ఉనికి లేని వాళ్ళు. వాళ్ళు ఉన్నారు ఇంకా చచ్చిపోలేదు అని చెప్పడం కోసం అలా వాగుతూ ఉంటారు. అసలు మనం చెప్పాలంటే we should not react or response because no values.
అంతే. హ్మ్.
Communism అంతరించింది, ఇంకెక్కడా బ్యాలెన్స్ ఉంటే అది కూడా అంతరించిపోతుంది.
హ్మ్.
They are not going to hit, they are going to split, because world is quit.
<chuckles> <laughs> అవును గురు. అవును.
Somewhere they are going to sit because they are like a spit. అంతే అంతే, అక్కడ ఏం లేదు సార్.
అంతే.
కమ్యూనిజంలో ఏ నిజం లేదు, అయిపోయింది, దాని కథ అయిపోయింది, ప్రపంచవ్యాప్తంగా అయిపోయింది.
హ్మ్.
దేశవ్యాప్తంగా ఏమైనా ఉందా?
హ్మ్. అంటే
ఏ కుక్క నేను ఉందా? దాన్ని పంపించు. కుక్క వచ్చింది పంపించరా, దాన్ని తీరా, మళ్ళీ ఏదో ఎవరైనా తిట్టాను అనుకుంటారు, దాన్ని తీ.
ఇతర మతస్థులు ఇతర మతస్థులంతా కూడా సనాతన ధర్మాన్ని హేళన చేస్తూ మాట్లాడడాన్ని ఎలా చూడాలంటే, ఒక అంటే సార్ గురువుగారు ఎలా అంటే వాళ్ళకి విషయం తెలియకపోవచ్చు.
చెప్పండి సార్.
తెలియకపోయినా చాలామంది గౌరవించే వాళ్ళని చూస్తూ ఉంటాం మనం. అందరికీ అన్ని విషయాలు తెలియాలని లేదు. మీ దగ్గరున్న విషయం నాకంత తెలియకపోవచ్చు. బట్ మీరు చెప్పే మంచి సూక్తులు తీసుకోవడంలో తప్పుండదు. బట్ అది కూడా గ్రహించని మిగతా మతస్థుల్ని ఏమనుకోవాలి? ఎలా చూడాలి?
ఏమనుకోకూడదు సార్, అసలు ఏమనుకోకూడదు.
హ్మ్. <chuckles>
ఎందుకు చెప్పనా?
హ్మ్.
నేను పాట పాడాను తెలుసా?
హ్మ్.
గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే.
అవును.
ఎందుకంటే వేదం ఏం చెప్తుందంటే Let's all good thoughts come to my mind అని చెప్తుంది. హానోబద్ధ కృతవస్థ ఎంత, లోకంలో ఉన్న మంచి ఆలోచనలన్నీ నా చెవిలో పొడుగాక అంటుంది.
అవును.
ఇది వేదం. భగవంతుడు ఉన్నాడా లేదా? ఉన్నాడు అని చాలా పేర్లతో పిలవచ్చు అని చెప్పింది వేదం.
హ్మ్.
కానీ ఈ ఎడారి మతాలు ఏంటంటే లిమిటెడ్. మీకు తెలుసా, ఒక సందులో ఓ వేరే కుక్క వస్తే ఆ సందు కుక్క ఒప్పుకోదు.
అవును.
ఏ ఎందుకని?
ఈ వీధి కుక్క, ఆ వీధి కుక్క పడదు. అవును.
ఎందుకు పడదంటే టెరిటరీ అంటారు దాన్ని.
హ్మ్. బౌండరీస్.
అవి చూడండి, దా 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 కుక్క అన్నప్పుడు కుక్క వచ్చింది, దా కుక్క దా దా వెళ్ళు రైట్, ఏమైనా ఉంటే పెట్టండి,
లేదు, లేకపోతే పెట్టేవాడిని.
Right okay. So ఈ కుక్కలు ఏం చేస్తాయంటే అక్కడ వాటి యొక్క మూత్రం పోస్తాయి సందు స్టార్టింగ్లో.
హ్మ్.
వేరేది ముందు చెక్ చేస్తుంది. మీరు చూడండి, ఏమైనా కుక్కలు అంటాయి, ఇక్కడ రావచ్చా రాకూడదా, పర్మిషన్ ఉందా లేదా, వీసా ఉందా లేదా, పాస్పోర్ట్ ఉందా లేదా, చెక్ చే పెద్ద ఎవడి లేక అని లేక వచ్చింది అనుకోండి, అవి మీద పడిపోతాయి.
అవును. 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 అవునండి. <chuckles>
సో అదేమిటిది? Limited brain. ఇది నా టెరిటరీ. పులి కూడా అంతే, అలా పోసుకుంటుంది.
హుహు.
దాని మూత్రం పోసి అదొక అదొక సరౌండ్ చేసుకుని సర్కిల్ చేసుకుని ఇది నాది అని ఫీల్ అవుద్ది.
సర్కిల్ చేసుకొని అందులోనే ఉంటుంది.
సో ఈ ఎడారి మతాలు అటువంటివి, లిమిటెడ్ బ్రెయిన్ కదా సార్.
హ్మ్.
కానీ మనకి వేదం ఏం చెప్తుందంటే వసుదైవ కుటుంబకం.
అవును.
ఈ విశ్వమే కుటుంబం ఉంటుంది. అందుకే విశ్వనాథుడు,
అవును.
జగన్నాథుడు, జగత పితర వందే పార్వతీ పరమేశ్వరు.
అవును.
ఉదాహరణకి మీ అమ్మగారు నాకు కనబడితే ఏమని పిలుస్తాను నేను? అమ్మానే పిలుస్తా.
నమ్మను. అవును. అమ్మ ఎవరికైనా అమ్మే. అంతే.
అది మన కాన్సెప్టు.
అవును. <chuckles>
ఇప్పుడు మీ మిస్సెస్ని కూడా అమ్మాయి అని అంటాను నేను.
అవును. అవును.
మీకు అమ్మాయి అంటే ఆ పిల్లలు కూడా అమ్మాయి అని పిలుస్తా.
హ్మ్.
సో అది మన విధానం. కానీ అక్కడ అలా లేదు. ఆ లె లెదర్ ఉంటే చాలు, అది మదర్ అయినా ఓకే, అది వాళ్ళ వెదరు. మీకు అర్థమైందా?
అర్థం.
మీరు కావాలంటే ఆ బుక్ ఇవ్వరా? ఎవరే అడల్ట్ బుక్ ఇవ్వండి.
ఆ బుక్లే నాకు,
బ్యాగ్ బ్యాగ్ అక్కడ ఉంది చూడిపో, బ్యాగ్ అక్కడ ఉంది, ఆ బుక్ తెచ్చివ్వండి. ఎందుకు వచ్చారు మీరు? ఎందుకు తెచ్చారు?
అయిపోయినాయి మొత్తం ఎత్తుకొని ఎత్తుకొని అందుకనే నాకు కనబడలేదు అప్పుడు.
ఇచ్చావా? ఆహా, అచ్చా అచ్చా, very good, very good very good very good.
లేవు గురూజీ.
పోన్లే తెచ్చిద్దరు ఉంటే very good very good very good.
వాళ్ళే తలా ఒకటి.
So దురదృష్టం ఏంటంటే వాళ్ళు అలా మాట్లాడడానికి కారణం వాళ్ళకి అదే ఎక్కించబడింది.
హ్మ్.
మీకు అర్థమైందా?
అదేలే.
ఉదాహరణకి మీరు మీ ఛానల్, మీరు పనిచేసే ఛానల్, దాని గురించి పది నిమిషాలు చెప్పండి, ఇరవై నిమిషాలు చెప్పండి, యాభై నిమిషాలు చెప్పండి. మాకు చిరాకు వస్తే ఏమంటారు వీడియో తింటున్నాడు అని వెళ్ళిపోతాం అంతే.
అవును.
అవును.
మిమ్మల్ని తిట్టం, తిట్టడానికి ఏముంది, మీరేమి విమర్శించలే, చెప్తున్నారు, దాన్ని మేమేం దాని ప్రాబ్లం ఉండదు.
నాది నేను చెప్పుకున్నాను అంతే. హ్మ్. అవును.
కానీ మీరు అసలు మా ఛానల్ పెట్టి మూడేళ్ళు అయింది, కానీ వాళ్ళ పదమూడేళ్ళ ఛానల్ వేస్ట్, ఆడు రోస్టు అని మీరు వేరే ఛానల్ వాళ్ళ గురించి మాట్లాడారు అనుకోండి, అప్పుడు వాళ్ళు చేసేది పేస్ట్.
అది. తప్పది. ఖచ్చితంగా. <chuckles> అంతే కదా! నెక్స్ట్ అదే ఉంటుంది.
అసలు మీరు మీ గురించి చెప్పండి, యాభై నిమిషాలు చెప్తే నచ్చపోయినా ఇలా అనుకుని వింటాం.
అవును. వింటా.
మీరు ఇంకో రెండు ఛానల్లో మూడు ఛానల్లో విమర్శిస్తే
అది కరెక్ట్.
కదా. అలా నేను ఇంత మట్టి ముద్ద చేసి దాన్ని రూపం చేసి వినాయకుడు పూజ చేస్తా, ఇంత పసుపు ముద్ద చేసి మూడు పైపుల కుంకుమ పెట్టి గౌరమ్మ పూజ చేస్తా.
అవును. అవును.
నువ్వెవడ్రా, who are you to comment కదా?
అవును. ఖచ్చితంగా.
నువ్వు ఎండిపోయిన శవాన్ని నిలబెట్టి మొక్కే నీచుడివి, స్నానం కాన్సెప్ట్ లేని దరిద్రుడివి,
హ్మ్. హ్మ్.
మొరాలిటీ లేని దరిద్ర మతంలో ఉన్నోడివి, మాకే పుట్టినోడివి, సర్టిఫికెట్లో ఒకటి బయట ఒకటి బతికేవాడివి.
హ్మ్.
కాబట్టి వాడు అలా మాట్లాడడానికి కారణం మనం ఇలా మాట్లాడమనే ధైర్యం. మీకు అర్థమైందా?
అర్థమైంది. హ్మ్.
ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పానా, ప్యారిస్లో ఎక్కడో ఫ్రాన్స్లో ఎవడో మహమ్మద్ ప్రవక్త బొమ్మ గీశాడు, ఏదో పత్రిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పత్రిక లేదు రెండు మూడు రోజుల తర్వాత.
హ్మ్.
ఆ పత్రిక ఆఫీసు, పత్రికలో వాళ్ళు, ఫోటోలు వేసిన వాళ్ళు ఎవరు లేరు.
రూపం ఉండదు కదా ఆయనకి.
వాళ్ళ రూపం కూడా లేదు. మీకు అర్థం కావట్లే, వాళ్ళ రూపం కూడా లేదు.
అర్థమైంది.
ఆయనకి రూపాన్ని ఎవడో ఊహించి వేస్తే వాళ్ళ రూపాలన్నీ భూమిలోకి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
కాబట్టి ఈ భూమి మీద ఎవరైనా ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితే వారికి అలాంటివి జరుగుతాయని భయం ఉంటే మాట్లాడరు. ఇప్పుడు పెద్ద బామ్మరిది ఆ బతుకమ్మ బతుకమ్మ అని వెటకారం చేశాడు.
హ్మ్.
ఎందుకు చేశాడు? అలా ఎవరు చేయరు కాబట్టి.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఆ ప్యారిస్ లాగా ఇక్కడ జరుగుద్ది మనం అనకూడదు అని భయం ఉంటే అండగా బతుకమ్మని ఎటకారం చేసినా వాడు బతికే ఉంటాడు కాబట్టి వాడు అంటాడు.
అవును. అవును.
దోషం ఆల్దా మందా? మనది కదా. కాబట్టి కొనేవాడు, తినేవాడు, అమ్మేవాడు ఆలోచించాలి.
ఖచ్చితంగా.
ఎవరిని మనం మనం ఎవరిని మనం బయ్యా అంటున్నాం ఆలోచించాలి కదా.
ఖచ్చితంగా. హ్మ్.
వాడు ఇది వేసి ఇది వేసి ఇది వేస్తే వాడు నీకు బయ్యాలా అయ్యాడురా కదా.
<chuckles> తెలియనితనం.
తెలియనితనం కాదు, నిర్లక్ష్యం.
హ్మ్. నిర్లక్ష్యం. నిర్లక్ష్యం.
నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, ఓ భ్రమ.
గురుగారు, గురుగారు పాశ్చాత్య సంస్కృతి, పాశ్చాత్య ధోరణి, అలవాట్లు మొత్తం అంటే ఆహారం దగ్గర నుంచి తీసుకునే ఆహారం దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా ఈ స్థాయిలో పెచ్చుమీరిపోయి పెరిగిపోతున్న తరుణంలో రాబోయే తరాలకి సనాతన ధర్మానికి సంబంధించి అంటే ఇప్పుడు ఆహ్, పిల్లలకి సనాతన ధర్మం గురించి చెప్పాలి. సనాతన ధర్మాన్ని వాళ్ళలో జొప్పించాలి. అసలు సనాతన ధర్మం ఇలా ఉండేది, ఇలా ఉంటుంది, మనం ఇలా ఉండాలి అని చెప్పడం ఎలా? వాళ్ళకి ఎలాంటి అలవాట్లు చేస్తే బావుంటుంది? సనాతన ధర్మం గురించి వాళ్ళని పురిగొల్పాలి. కానీ
ఎప్పుడైనా మీరు మీరు ఉదాహరణకి
హ్మ్.
మీకు <clears throat> దగ్గు వచ్చింది, దాహం వేసింది, ఇబ్బంది అయింది, మంచినీళ్ళు మేమెవరం తెచ్చివ్వలే, మీ గొంతు మీ మౌత్ ఓపెన్ అవ్వాలంటే నీళ్లు మీకు మస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అప్పుడు ఏం చేస్తారు? మీరు లేచి వెళ్ళి నీళ్ళు తాగుతారు.
నేనే వెళ్ళి తీసుకుంటా అంతే.
ఇక్కడ నీళ్లు లేవు, వెళ్ళి కొనుక్కొస్తారు.
కొను.
ఎందుకని? You have to survive
yes sir. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
కదా కదా.
అవును. అవును.
అలా ఈ ధర్మం యొక్క విశిష్టత తెలిస్తే వాడు అలా స్పందిస్తాడు. ఉదాహరణకి చాగంటి కోటేశ్వర గారు ఒక మాట చెప్తారు.
హ్మ్.
ఏంటంటే, ఎవరైనా పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడతారా?
హ్మ్. <chuckles> అస్సలు. ఖచ్చితంగా ఏడుస్తారు.
వాడికి ఇష్టం ఉండదు.
ఏడుస్తారు.
కానీ ఏం చేస్తారు? అమ్మా నాన్న బలవంతంగా పంపిస్తారు. మనం అందరం అలాగే వెళ్ళాం.
అవును.
అలా బలవంతంగా వెళ్ళిన పిల్లోడు అలా బలవంతంగా వెళ్ళిన పిల్లోడు తర్వాత కొన్ని రోజులకి ఏమంటాడు? అమ్మా వ్యాన్ వచ్చేస్తుంది, తొందరగా టిఫిన్ కట్టు అంటాడా?
హ్మ్. అవును. అలవాటు పడ్డాం.
అవునా?
అంతే ఖచ్చితంగా.
కాబట్టి అలవాటు ఎప్పుడు వస్తుంది? మొక్కే వంగంది.
మానేవం.
మంచైనా చెడైనా బాల్యంలో రావాలి సార్.
అంతే. ఖచ్చితంగా.
మంచైనా చెడైనా.
<clears throat> అంటే హ్మ్.
ఎవరు చెడ్డోళ్ళు కాదండి. ఎవరు ఇప్పుడు ఎవడో <clears throat> చర్చికి వెళ్ళి అక్కడ హిందూ దేవీ దేవతలను వాడు విమర్శించాడు. కానీ వాడి పేరేంటి?
హ్మ్.
వాడి పేరేంటి సార్? వాడి పేరు మంజునాథు.
హ్మ్.
మీకు అర్థమైందా? హిందూ దేవీ దేవతలను విమర్శించేవాడి పేరు మంజునాథు. మంజునాథ్ ఎక్కడిది పేరు కదా?
మనదే ఇక్కడిదే. కర్ణాటకది. హ్మ్.
వాడు ఇక్కడ వాళ్ళకే పుట్టాడు.
కర్ణాటక అదే అవును. <clears throat>
కానీ అతనికి ఈ విషం ఎక్కింది.
హ్మ్. పాశ్చాత్య విషయం.
వాడెవడో వాడెవడో గాడ్ అనుకుంటాడు, మిగిలింది బ్యాడ్ అనుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు గాడ్ కాదు అన్నవాడి పేరుతో వీడు జీవిస్తుంటాడు.
అవును. అదే
మీ దేవుడు అలా, మీ దేవుడు ఇలా అంటాడు.
హ్మ్.
అలా విమర్శించే వాళ్ళ పేరే వాడికి కావాలి. అది లేకపోతే వాడికి మెతుకు లేదు, అది లేకపోతే బతుకులేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ మాటలు వింటున్న మంజునాథ్ కావచ్చు, ఇంకో సాంబశివ కావచ్చు, సతీష్ కావచ్చు, లేకపోతే విజయ్ కావచ్చు, తిరువేదుల శివకుమార్ కావచ్చు, వీళ్ళంతా ఎవరికి పుట్టారు?
హ్మ్.
ఎవరు పుట్టారు? ఎక్కడోళ్ళకే కదా, ఇక్కడ వాళ్ళకే పుట్టారు. ఒక పుస్తకం గొప్పదవుతుందా? కొన్ని అక్షరాలు గొప్ప అవుతాయా? ఇంత గొప్ప దేశం గొప్పదవుతుందా?
ఆబ్వియస్‌లీ.
వాడా ముష్టి పుస్తకం కోసం ఇంత గొప్ప దేశాన్ని తగ్గించి మాట్లాడతాడు. ఓ పాస్టర్ అండి, వాడి పేరు రాంబాబు.
హ్మ్.
ఏం పేరు? వాడు తుని, వాడికి కన్ను కనపడదు, కాలు కుంటి, వాడు పొట్టబట్ట కోసం వాడు పాస్టర్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడో వాడితో మాట్లాడుతూ, ఏమయ్య ఇప్పుడు మీ తాత మా తాత గొర్రెలు కాదు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అన్నాను.
హ్మ్. హ్మ్.
అంటే వాడు ఏమన్నా అంటే, అసలు మీ తాత మా తాత గాంధీ తాత ఎవడైనా సరే మా ఎండిపోయిన శవాన్ని నమ్మకపోతే ఆడు నరకానికే అన్నాడు. మీరు నెట్లో కొట్టచ్చు, అతని పేరు తెనాలి జాన్ బాబు.
హ్మ్.
అతను ఇదే మాట చెప్పాడు, ఎవడైనా సరే మా పుస్తకం ప్రకారం ఎవడైనా మా ఓన్ నమ్మకపోతే నరకమే.
హ్మ్.
అసలు అదో మతమా? అది పనికిమాల మతం కదా సార్.
హ్మ్.
ఇప్పుడు మీ తాతగారి పేరేంటి సార్? మీ తాతగారి పేరు, నాన్న వాళ్ళ నాన్నగారి పేరు, నాన్న వాళ్ళ నాన్నగారి పేరు.
మా మా తాతగారు ఆ! ఆ! నాన్న నాన్న నాన్నగారి పేరు జగన్నాథం గారండి. హ్మ్.
సో మా నాన్న వాళ్ళ నాన్నగారి పేరు గోపాలం గారు.
హ్మ్.
మా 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 మాతామహులు అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారి పేరు సూర్యనారాయణ.
హ్మ్. హ్మ్. మా ఆయన పేరు కూడా సూర్యనారాయణ గారు.
బలే బలే.
<chuckles>
సో వాళ్ళందరి యొక్క పుణ్యం కదా మన జీవితాలు ఎలా ఉన్నాయంటే, వాళ్ళు ఇచ్చిన అలవాట్లు కావచ్చు, వాళ్ళు ఇచ్చిన పద్ధతులు కావచ్చు కదా, వాళ్ళు ఇచ్చిన ఆప్యాయత, ప్రేమ.
హ్మ్. అంతే అండి. అవును. ఖచ్చితంగా. అవును.
కానీ ఈ దరిద్రుడు మతం మారగానే వీళ్ళ తాత నరకానికి వెళ్తాడని చెప్తాడు.
హ్మ్.
సో వీడెవడంటున్నా?
<chuckles>
సో వీడెవడండి వాళ్ళ తాత నరకానికి వెళ్తాడని చెప్పడానికి?
హ్మ్.
వీడికో పేరు, వీడికో ఇంటికో ఇంటి పేరు, వీడికో బాడీ, వీడికో స్టేటస్, వీడికి ఆస్తి. కాబట్టి ఎప్పుడైనా ఒక వ్యక్తి ఉత్తమ స్థితికి వెళ్ళడానికి లేదా అధమ స్థితికి వెళ్ళడానికి వాడి క్యారెక్టర్ కారణం కదా.
అవునండి. ఖచ్చితంగా.
వాడి వాడి యొక్క మతం కాకూడదు కదా. ఉదాహరణకు ఒక ఆయన ఉన్నాడండి, ఇప్పుడు అబ్దుల్ కలాము, ఆయన ఏ పూజలు చేయలే, ఎప్పుడో గుడికి వెళ్ళారు, భౌతికత చదివారు, కానీ లోకానికి దేశానికి ఉపకారం చేశారు లేదా?
హ్మ్. చాలా.
హెలెన్ కెల్లర్ ఎవరండి ఆవిడ? ఏ పూజ చేయలే, గ్రేట్ పర్సనా కదా?
అవును. అవును. అవునండి.
లూయిస్ బ్రెయిలీ ఏ పూజ చేయకపోయినా లోకానికి ఉపకారం. మనం ఏమంటే గ్రేట్ పర్సనాలిటీస్ కదా, అవునా కదా?
మామూలు ఉపకారం చేయలేదాయన. అసలు అంధులకి ఖచ్చితంగా.
We we are respecting.
ఖచ్చితంగా.
Irrespective of creed, country, place, religion, we respect them. Why? They did a great great help, welfare to the humanity కదా.
అవును.
సో కాబట్టి మనం ఎవరి దగ్గరైనా గొప్పతనం ఉంటే దాన్ని మనం వాటిని కీర్తిస్తాం. అది మతానికి సంబంధం లేదు, అవునా కదా?
అవును. మానవత్వానికి ఇస్తున్నాం వాల్యూ.
మన ప్రయారిటీ ఏమన్నా?
ఒక ధర్మాన్ని ఫాలో అవుతున్నాం.
అబ్దుల్ క అబ్రహం లింకన్ ఎవరండి?
ఆ!
American president ఎక్స్.
president X అవును. <chuckles>
అతని జీవితం గురించి మనం మాట్లాడతాం. చెప్పులు కుట్టుకునేవాడికి పుట్టాడు, భార్య చనిపోయింది, క్షయరోగం వచ్చింది, ఓడిపోయాడు, health issue, still he remain and succeed, he own.
హ్మ్. హ్మ్.
మనం ఎందుకు చెప్తున్నాం?
ఖచ్చితంగా.
A a great personality Nelson Mandela ఎవరైనా అసలు మనకేం సంబంధం?
<chuckles> ఎక్కడో ఆఫ్రికా అతను.
అసలు మనకు ఆ మనకు ఆ వక్ర బుద్ధి లేదు.
లేదు. ఆలోచన.
ఉదాహరణకి అల్లూరి సీతారామరాజు గొప్పడు కాదా?
హ్మ్.
ఎందుకు గొప్పడు?
విప్లవ వీరుడు. No doubt.
అయ్యే దేనికి గొప్పడండి? మరణించాడు కదా.
అవును.
ఇప్పుడు ఒక మతం మారిన వాడి దృష్టిలో అబ్ అల్లూరి సీతారామరాజు ఎవరు? మతం మారిన వాడి దృష్టిలో అల్లూరి సీతారామ నరకానికి వెళ్ళిపోతాడు, మా పార్టీలో చేరలే కాబట్టి.
<chuckles> అదే వీళ్ళకి సంబంధించినోడు కాదు కాబట్టి.
వీళ్ళ మతం వాడు కాదు కాబట్టి ఆయన నరకానికి వెళ్ళిపోతాడు. అది అదో మతమా? అది అదో మతమా అండి? పనికిమాల మతం. బ్రిటిష్ వాళ్ళంతా ఎవరండి? గొర్రెల మతమే కదా కదా.
హ్మ్. హ్మ్. వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చారు.
సో ఇప్పుడు ఇతని పేరు ఏం పేరు నాన్న? మీ పేరు
నువ్వు చూడాలి కదా సార్.
సార్? మీ పేరు ఏం పేరు సార్?
హలో,
మీ పేరు?
నా పేరు సార్, నా పేరు మా అమ్మ మా నాన్న పేరు పెట్టింది మంజునాథ్ సార్.
Very good. ఆ పేరుతోనే బతుకుతున్నారుగా, బతకండి సార్.
ఆ, అవును
జై మంజునాథ్. చెప్పు నాన్న, జై మంజునాథ్.
సార్. నేనండి జై చెప్పుకో సార్.
అది నీకు కాదయా, శివుడికి. శివుడి పేరు అది, ఓకేనా?
శివుడు ఎవరు సార్?
తెలుసుకో, చదివి తెలుసుకో. ఆ పేరు ఎందుకు పెట్టారో అడుగు, లేదా చచ్చిపో.
<laughs>
ఇలాగే చెప్తాను సార్. ఆ పేరు లేకుండా బతకూడదుగా. వాడు గాడ్ అనుకునేవాడు, వాడు ఎవరిని గాడ్ అనుకున్నాడో అలా పడేసాడు సార్ సెల్లో, నిద్రపోయాడు పాపం.
హుహు.
సో వాడు గాడ్ అనుకునేవాడు ఎంత చవటంటే, వాడు ఎవరినో గాడ్ అనుకుంటున్నాడు కదా శవాన్ని.
పాపం. హ్మ్.
ఏది చేయలేదేట్రా, మళ్ళీ అన్నీ చేయలేము.
<chuckles>
మామూలుగా అయితే ఈ సైకోగా వెంటనే చేసేస్తుంటారు. సో రాత్రి ఇరవై సార్లు, ముప్పై సార్లు, యాభై సార్లు చేస్తారు సార్, అలా పనే ఉండదు.
వస్తూనే ఉంటారు. హ్మ్.
సైకోలు కదా సార్, అదో పిచ్చి పుస్తకం కదా, అందుకని నాడు ఫోన్ చేస్తానే ఉంటాడు, నిద్రపోడు.
హ్మ్.
సో ఆన్ చేసి నేను మంత్రం అది పెట్టేస్తుంటాను.
అయితే గురువుగారు మా ఆహ్, హిందూ అంటే మన హిందూ విషయానికొస్తే గనక, హిందూ మతం విషయం ఆలోచిస్తే, దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళని, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళని కంటే కూడా ఆ దేవుణ్ణి అమ్ముకునే వాళ్ళు ఎక్కువైపోతున్నారు ఇటీవల కాలంలో. ఎందుకిలా జరుగుతోంది? ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయలేమంటారా?
ఎందు సార్ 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 ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు ఏదే అసలు అదే కదా అసలు ప్రాబ్లం, అది కదా.
ఏంటసలు? అంటే మన వెనకే ఉంటూ మన వెన్నుపోటు పొడుస్తుంటే ఎట్లా? ఆ!
మీకు అర్థమయ్యేలా చెప్తాను.
ఆ!
ఇప్పుడు నాతో నాతో ఒక ముగ్గురు నలుగురు అసిస్టెంట్లు ఉన్నారు సార్.
ఉంటారు. అవును.
వీళ్ళెవ్వరూ స్నానం చేయకుండా తినరు.
హ్మ్.
స్నానం చేసి ఓ మాల జపం చేసి దండం పెట్టుకునే తింటారు. ఎందుకని?
చాలా మంచి చాలా మంచి అద్భుతమైన విషయం.
ఎలా ఎలా
వాళ్ళని చూస్తే నాకు గౌరవంగా అనిపిస్తుంది ఇప్పుడు. ఆ!
ఎందు ఎందుకంటే నేను మౌనంలో ఉంటాను, పొద్దున్న మాట్లాడను.
ఆ! హుహు.
వాళ్ళు వచ్చి నాకు ప్రణామం చేస్తారు, ఇలా సైకిల్ చేస్తాను, జపమయ్యాక తినండి.
హ్మ్.
ఏ ఏ పనులు ఉంటే అవన్నీ సైకిల్ చేస్తా, లేకపోతే రాసి చూపిస్తాను అనుకోండి.
అంతే. అవును. హ్మ్.
అది ఫిక్స్డ్. రైల్లో కూడా ఇప్పుడు వీళ్ళు జర్నీ
మీరంటే ప్రయాణంలో ఉన్నా కూడా, ఎక్కడున్నా కూడా.
ఇప్పుడు రేపు పూరి వెళ్తారు సార్, వీళ్ళు రైల్లో కూడా స్నానం చేసే తింటారు.
హ్మ్. హ్మ్.
ఎవరి వలన?
మీ వల్ల.
టాట్ బై మీ కదా, అవునా?
అంతే మరి.
నువ్వు పెద్ద కులంలో పుట్టావు, కొంపలో కూడా స్నానం చేయవు,
హ్మ్. లాభమేముంది?
ఏం ఉపకారం నీ వలన కదా?
ఏం <laughs> అవును.
నీ వల్ల నీకేం ఉపకారం?
మరి.
ఊళ్ళో వాళ్ళు కూడా వదిలేయి.
మరి.
సో ఇది ఎందుకు చెప్తున్నంటే
హ్మ్.
భగవద్గీతలో యద్యదాచరతి శ్రేష్ఠ స్తత్త దేవేతరో జన సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. ఎవరైతే ఆచరిస్తారో వారు చెప్పగలుగుతారు. ఈ వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నప్పటికీ జనకాదయ అంటాడు కృష్ణుడు.
హ్మ్.
జనకుడు లాంటి వాళ్ళు ఉంటే లోకం రక్షించబడుతుంది. అర్థమైందా?
అవును.
జనకుడు చాలా జ్ఞాని, గొప్ప బ్రహ్మజ్ఞాని. సో ఇలాంటి వాళ్ళు ఒక స్ట్రాంగ్ పర్సన్. ఉదాహరణకి ఈ పది పదకొండేళ్లలో మన మీద చాలా తక్కువ అటాకులు జరిగినాయి మన దేశం మీద. మీకు ఇక్కడ లుంబిని పార్క్ గుర్తుందా?
హ్మ్.
గోకుల్ చాట్ గుర్తుందా?
ఆ! పేలుళ్ళు.
అలాంటి బాంబే ఎక్కడ పడితే అక్కడ జరిగే విరివిగా బా దీపావళి బాంబుల్లాగా వాళ్ళు బాంబులు వేసి వెళ్ళిపోయేవాళ్ళు.
అవునండి.
అవునా?
అవును.
వాళ్ళకి ఆర్థిక బలం ఎలా వచ్చేదంటే మన కాగితాలు వాళ్ళే ప్రింట్ చేసేసుకుని,
హ్మ్. హ్మ్.
వాడు కాలు పెట్టాడు అక్కడ, వాడు బుర్ర ఉంది అక్కడ, వెరీ గుడ్ బాయ్. సో
ఆ!
వాళ్ళు ప్రింట్ చేసుకుని మన కాగితాలు వాళ్ళు ఇక్కడే ఇక్కడ మన కాగితాలు వాళ్ళు దొంగ ప్రింట్ వేసి ఇక్కడ పంపించేవారు.
అవును.
పా పాకిస్తాన్ బతికిందంతా మన మీద పడి దొంగ నోట్లు అమ్ముకుని తీవ్రవాద్యాన్ని పోషించింది.
దొంగ నోట్లు, దొంగ నోట్లు చలామణి. అవును. అవును.
మన నీళ్ళు తాగి, ఇది కరెక్ట్ వాడు, మన నీళ్ళు తాగి.
అవును.
సో ఎప్పుడు మాడగాళ్ళు ఉన్నప్పుడు.
హ్మ్.
తర్వాత మగోడు వచ్చిన తర్వాత ఏమైంది, అక్కడ వాటర్ ఆపేసి వాళ్ళకి అలా మ్యాటర్ లేదనే విషయం చెప్పారు కదా. ప్రశాంతంగా బతకండి, రోటీ తిని, లేదా గోలీ మారేగా. అర్థమైందా?
అవును.
సో కాబట్టి ట్రేడ్ అండ్ టెర్రరిజం ఏక్ సాత్ నై చలేగా, పానీ ఔర్ ఖూన్ ఏక్ సాత్ నై చలేగా. ఇలా ఎవరు చెప్తాడు? పౌరుషం ఉన్నోడు చెప్తాడు. అవునా?
అవును.
ఈ పౌరుషహీనులు ఉంటారు, కానీ పౌరుషం ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే అడవిలో చాలా జంతువులు శబ్దాలు చేస్తుంటాయండి.
అవును.
ఒక్కసారి ఒక్క లైన్, ఒక్క రోర్, మొత్తం అన్నీ సప్పుడు, మొత్తం సైలెన్స్ కదా.
మృగరాజు.
స్వయమేవ మృగేంద్రత. Lion is not elected by any one, by itself,
అవును. By birth.
by birth it's a king.
అద్భుతం. చాలా బాగా చెప్పారు.
అట్లా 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 సంస్కృతంలో శ్లోకం ఏంటంటే, అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అంటే, అసలు లోకంలో మంత్రం కాని అక్షరం లేదు.
తక్షణానికి వాల్యూ.
రా అని రాసి కుడి పక్కన మారాయండి, ఏమొచ్చింది?
రామ.
రా రాసి ఎడం పక్కన ఏ రాయండి,
ఏరా! <laughs>
ఎంత దారుణం. ఇందాక మంత్రం అయింది కదండి, ఇప్పుడు అవమానకరమైన పదం అయింది. అంటే నీకు రాయడం రావాలి. అలాగే ఇది పిచ్చి మొక్క సార్, అది పిచ్చి మొక్క సార్, నీ ముఖం నీకు తెలీదు, అందులో ఒక ఔషధం ఉంది, ఇందులో ఒక ఔషధం ఉంది, అది ఆ సరైన తీసుకొస్తే చెప్తుంది.
హ్మ్. అవును.
వీడు వేస్ట్ గాడు సార్, వీడు పిచ్చోడు సార్, వీడు మెంటలుగాడు అని నువ్వు అందరికి సర్టిఫికేట్ ఇచ్చేస్తావు. నో, అయోగ్యో పురుషో నాస్తి. ఎవడు వేస్ట్ గాడు కాదు, ఎవడు పిచ్చోడు కాదు, నీకు తెలీదు వాడిని ఎలా ఉపయోగించాలి. ఆ కింద లైన్లో చెప్తారు యోజకస్తత్వ దుర్లభ. So leader lacking is leaders. Leaders లేరు, లీడర్ సక్రమంగా ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి
ఇప్పుడు జరుగుతోందదే. అద్భుతంగా జరుగుతుంది.
కదా.
అవును.
అవునా? ఎందువల్ల?
ఖచ్చితంగా.
Lion is roaring, lion is caring, lion is tearing, no more bearing. అవునా?
ఖచ్చితంగా.
అది కాబట్టి నేనేమంటున్నా అంటే లీడర్స్ తయారవ్వాలి.
ఇప్పుడు
ఈ కుక్కలు ఉంటాయి sir.
హ్మ్. ఆబ్వియస్‌లీ తిరుగుతూ ఉంటాం.
Sir say elephant walks, dogs barks, still elephant walks,
Dogs box. అవును. అంతే కదా!
elephant never stop.
గురుగారు, మొన్న తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం కనుక మనం చూస్తే కనుక చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. కాదంటలే. తిరుమల అంటే అత్యద్భుతమైనటువంటి ప్రాంతం. అందరూ సందర్శించేటువంటి అత్యద్భుతమైన ఆహ్, భగవంతుడు. మరి ఇటువంటి సందర్భంలో మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో ప్రసాదం అంటే మహాప్రసాదం ఎక్కడైనా కూడా. అసలు మిగతా ఆలయాల్లో పరిస్థితి ఎలా ఉంది? ఏంటి? ఎలా? ఎలాంటివన్నీ ఫైండ్ ఔట్ చేయాలంటే ఎవరు చూడాలి?
కాదు సార్, ఇప్పుడు డిపెండ్స్. ఏ సార్ నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను.
ఎట్లా? హ్మ్.
ఇప్పుడు మీ పిల్లలకి మీరు
హ్మ్. హ్మ్.
ఒక ఫుడ్ పట్టుకెళ్ళారు, ఒక స్వీట్ సంథింగ్ హాట్ ఏదైనా, ఓ మంచి షాప్ చూసి ఆ షాప్లో కొంటారు.
హ్మ్. అలా కొంటాం. అవును.
మీరు కొనే టైంలో ఆ పాలకోవలో నల్లగా ఏదో కనబడితే దాన్ని విరిచి చూశారు, అందులో పురుగు ఉంది, కొంటారా?
హ్మ్. అస్సలు.
తింటారా?
అస్సలు. <chuckles> అస్సలు.
Because you are caring your family.
అవును.
You feel the family is mine. If you feel this country is mine, you never do the mistake.
Yes.
ఆ భావన రావాలి. అదవుతుందా? ఈ దేశం నాది అనే భావం వస్తే ఆడు అవినీతి చేయడు, వాడు మోసం చేయడు, వాడు అన్యాయం చేయడు, వాడు అక్రమం చేయడు. ఇది నాది అని ఫీల్ అవ్వాలి. అందుకే దాన్ని గొంతు చించుకుని పాడింది, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న.
అవును.
ఆ ఫీల్ ఉండాలి సార్, ఆ ఫీల్ ఉండాలి సార్. లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య బాగానే ఉంది కదా, ఇక్కడ ఉండిపోదాం. ఎక్కడ? లంకలో. ఏమన్నారు? అపి స్వర్ణమయీ లంక.